Hi friends, welcome back to lakshmicookingstyle. ఈరోజు నేను మీకు ఎగ్ లెస్ కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. సింపుల్గా ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోనే ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి, సుజీ, అలాగే ఒక అరకప్పు వరకు పంచదార వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. అంటే ఆయిల్ అనేది స్మెల్ లేకుండా చూసుకోవాలి, అంటే ఫ్రీడమ్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు అలాగే ఇందులోనే ఒక ముప్పావు కప్పు వరకు పెరుగు, అరకప్పు వరకు పాలు, కాచి చల్లార్చిన పాలు వేసుకొని మెత్తగా ఇలా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇందులోనే చిటికెడంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ బేకింగ్ పౌడర్, అర స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని మొత్తం ఒకసారి కట్ అండ్ కోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని ఇందులోనే కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని మొత్తం వేసుకోవాలి. వేసుకొని ఇలా ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేస్తే కేక్ అనేది అంతా ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుందండి. ఇప్పుడు ఇందులో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర కిస్మిస్ ఉంటే నేను కిస్మిస్ ఒకటి ఇలా వేసుకుంటున్నాను. వేసుకొని ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఒక అరగంట పాటు ప్రీ హీట్ చేసుకొని పెట్టుకోవాలి. అందులో ఒక స్టాండ్ పెట్టుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బ్యాటర్ని గిన్నెని పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని 30 to 45 minutes వరకు బేక్ చేసుకుంటే మనకి కేక్ అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఎగ్ లెస్ కేక్ అండి. సింపుల్గా చేశాను, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మా పాపకైతే చాలా బాగా నచ్చింది. ఫర్ the first time నేను కూడా ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు కట్ చేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. చాలా సాఫ్ట్గా మెత్తగా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. కేక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. అంతేనండి, మన ఎగ్లెస్ సుజీ రవ్వతో కేక్ అనేది రెడీ అయిపోయిందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.